హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ Sunday special మా ఇంట్లో రాగి ముద్ద ఆకుకూర పప్పు అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కందిపప్పును తీసుకొని బాగా శుభ్రంగా కడిగి 2 గంటలు పక్కన పెట్టానండి. 2 గంటలు పక్కన పెట్టిన తర్వాత దీనికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ముందుగా సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టమాటో అండి. ఆకుకూరని ఎప్పుడు కూడా కట్ చేసిన తర్వాత కడగకూడదు, ముందుగా కడిగేసిన తర్వాత కట్ చేయాలండి. ఇప్పుడు మనం కందిపప్పు అంతా కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో వాటర్ పోసేసుకొని ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ వేసుకోవాలి. ఆనియన్, టమాటో, ఆకుకూర సన్నగా కట్ చేసుకున్న ఆకుకూర వేసుకొని మనం కుక్కర్లో పెట్టేసుకోవాలండి. దీంట్లోనే మనం చింతపండు కూడా పెట్టేసుకుంటాం అన్నమాట. నేనైతే చింతపండు పెడతాను, కొంతమంది చింతపండు పెడితే ఉడకదు అంటారు. అంతా పెట్టేసి మనం ఈ బౌల్ అంతా కుక్కర్లో పెట్టేసుకుందాము. ఇది రెడీ అయ్యేలోపు మనం పోపు కూడా రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తానండి. దంచి వేయాలి, లేకపోతే పేలుతాయి అన్నమాట. కొంచెం జస్ట్ కట్ చేయటం కానీ దంచడం కానీ చేయాలి. దీంట్లో ఎండుమిరపకాయలు, నేనైతే ఎక్కువ ఆయిల్ వాడనండి, కొంచెమే వాడతాను. దీంట్లోకైతే ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం ఇంగువ అనమాట. పప్పు అంటే ఎప్పుడైనా కానీ డైజెషన్కి కూడా చాలా మంచిది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంగువ ఖచ్చితంగా వేసుకుంటాను. దీంట్లోనే కొంచెం పసుపు, వెల్లుల్లిపాయ కారం అంటామండి మా సైడు. వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం వేసేసి దంచిన పౌడర్ అనమాట. ఇది మన మిరపకాయలు వేస్తే పిల్లలు తినరు, ఇలా వేస్తాను అందుకని. ఇదంతా ఫ్రై అయ్యేలోపు మనం కుక్కర్లో పప్పు ఉడికిందేమో చెక్ చేసుకుందామండి. చూడండి, కింద పెట్టేసుకున్నాను, పప్పు బాగా ఉడికింది. నాకు పొగలైతే బాగా వస్తున్నాయి. ఇది అయితే రాగి ముద్దకి ఆకుకూర పప్పులు కానీ పులుసు కూరలు కానీ ఏదైనా లిక్విడ్గా ఉండే సాంబార్లు కానీ చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కూరలు అయితే బాగోవన్నమాట. అందుకని పప్పు అంతా ఉడికింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ బాండీలోనే పప్పు అంతా వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా కాంబినేషన్స్ ఉంటేనే రాగి ముద్ద తినాలనిపిస్తుందండి. సండే కదండి, అందరం కలిసి కూర్చొని తింటే బాగుంటుందండి. రోజు పిల్లలకి స్కూల్ వల్ల రాగి ముద్ద చేయలేను, ఇలా సాటర్డే సండేస్ హాలిడేస్ రోజే ఎక్కువగా చేస్తాను. ఎండాకాలంలో రాగి పిండి ఎక్కువగా ఉపయోగించడం వల్ల మనకి వేడి చేయకుండా ఉంటుంది. రాగి ముద్ద, రాగి జావా అన్నీ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి పప్పు రెడీ అయిపోయేలోపు ఒక బౌల్ తీసేసుకొని మనం కొంచెం వాటర్ పోసుకున్నాను. నేను 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి. వేసేసుకుని దాంట్లో నెయ్యి వేసుకున్నాను. కొంతమంది అన్నం వండిన తర్వాత ఆ అన్నం కూడా వేసేసి రాగి పిండి వేసి చేస్తారనమాట. పూర్తిగా రాగి పిండితో తినలేని వాళ్ళు అలా అన్నం వేసుకొని చేసుకుంటారు. మేమైతే ఇలా తినగలుగుతాం కాబట్టి నీళ్ళంతా పొంగిన తర్వాత మనం రాగి పిండి వేసి 2 నిమిషాలు కదిలించకుండా ఉండాలండి. తర్వాత ఇది రాగిపిండి స్టిక్ అని దొరికిద్దండి ఇక్కడ బెంగళూరులో, ఎక్కువ అందరూ కొంటారు. ఈ రాగిపిండి వేసేసి ఇప్పుడు బాగా మనకి ఎంత అవుతే అంత బాగా కలపాలండి. నాకైతే అలవాటు తక్కువ కాబట్టి చేయి నొప్పి కూడా వస్తుంది. కాకపోతే ఆరోగ్యానికి మంచిది కాబట్టి కొంచెం కష్టపడతాము. ఒక 10 నిమిషాలు వదిలేసిన తర్వాత మనకి కలర్ చేంజ్ అయిపోద్ది, పిండి ఉడికింది లేనిది మనకు అర్థమవుతుంది. చేత్తో పట్టుకుంటే అంటుకోకుండా ఉంటుందండి బాగా. ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కింద నుంచి పైకి మొత్తం కలుపుకోవాలి.
ఎండాకాలంలో రాగి జావ చేసుకొని పొద్దున్న బ్రేక్ఫాస్ట్గా తినచ్చండి. రాగి జావలో మళ్ళీ మజ్జిగ పోసుకోవచ్చు. మా సైడ్ అయితే మేము బెల్లం వేసుకొని తింటాము. ఇలా రాగి పిండితో ఎంత వీలైతే అన్ని రకాలు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువ కాల్షియం, ఐరన్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం పొయ్యి మీద గట్టు క్లీన్ చేసేసి దాని మీద మనం రాగి పిండి వేస్తున్నామండి. రాగి పిండి వేసేసి బాగా కలుపుకోవాలి. దీనికి ఎంత వీలైతే అంత చపాతీ పిండిలాగా కలుపుతారండి. నేను చేతికి కొంచెం నెయ్యి రాసుకున్నాను, కాలిపోతుంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఎలా చేస్తారో రోజు రాగి ముద్ద అలవాటైపోతే ఏదైనా బాగుంటుంది. కాలుతుంది కదా, దీన్ని మనం చపాతీ పిండిలాగా పైకి కిందకి బాగా కలపాలండి. అప్పుడు ముద్ద అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. మా వారికి చాలా ఇష్టమండి ఇలాంటి రాగులు, జొన్నలు, కొర్రలు అలాంటివే చాలా ఇష్టపడతారు. మా పిల్లలు ఇష్టపడరు. రోజు వెరైటీస్ చేయాలి వాళ్ళకి వీళ్ళకి. చూడండి, మీరు కూడా అందరూ ఫ్యామిలీతో కలిసి కూర్చొని తింటూ మాట్లాడుతూ ఎంజాయ్ చేసుకోండి. Okay friends, like, share, subscribe to Polisetty Sisters.